అనకాపల్లిజిల్లాలో అక్రమంగా రవాణా చేస్తున్న 246 కేజీలు గంజాయిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అనకాపల్లి జిల్లా పోలీస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జిల్లా ఎస్పీ దీపిక మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మాదకద్రవ్య రహిత రాష్ట్రంగా మార్చాలన్న ఉద్దేశంతో రాష్ట్ర డిజిపి ద్వారకా తిరుమలరావు ఆదేశాల మేరకు పటిష్టమైన 100 రోజుల యాక్షన్ ప్లాన్లో భాగంగా జిల్లాలో గంజాయిపై ప్రత్యేకమైన నిఘా ఏర్పాటు చేశామని తెలిపారు. చీడికాడ పోలీస్ స్టేషన్ పరిధిలో గంజాయి అక్రమ రవాణా చేస్తున్న అల్లూరి సీతారామరాజు జిల్లాకు చెందిన నలుగురు నిందితుల్ని అరెస్టు చేసి వారి వద్ద నుండి 150 కేజీల గంజాయి, ఒక ఆటో, ఒక ద్విచక్ర వాహనం, 4 సెల్ఫోన్లను స్వాధీనం చేసుకున్నామని, రావికమతం పోలీస్ స్టేషన్ పరిధిలో గంజాయి అక్రమ రవాణా చేస్తున్న కృష్ణా జిల్లాకు చెందిన ఒక నిందితుడిని అరెస్టు చేసి అతని వద్ద నుండి 96 కేజీల గంజాయి, ఎకో స్టార్ ప్యాసింజర్ వ్యాన్, 2 సెల్ఫోన్లను స్వాధీనం చేసుకున్నామని అన్నారు. ఈ సందర్భంగా జిల్లాలో గంజాయి అక్రమ రవాణా అరికట్టేందుకు ప్రధాన రహదారుల్లో పటిష్టమైన నిఘా చేపట్టామని తెలిపారు. పెద్ద మొత్తంలో గంజాయి స్వాధీనం చేసుకున్న చీడికాడ, రావికమతం పోలీసులకు జిల్లా ఎస్పీ ప్రశంసా పత్రాలను అందజేశారు. ఈ సమావేశంలో అనకాపల్లి డీఎస్పీ అప్పలరాజు, సిఐలు BCH Swaminaidu, L Appalanaidu, ఎస్ఐలు B Eswararao, G Narayanarao, G Dhananjaya Naidu మరియు సిబ్బంది పాల్గొన్నారు.
ఒక్క నిమిషం. Sir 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 ఇటు వచ్చండి సార్.
రండి రండి సార్, ఇటు రండి. Mask mask.
Madam, madam, మీరు బ్యాక్ ఉంటే విజువల్స్ కనిపిస్తాయి మేడం. మీరు బ్యాక్ ఉంటే.
యాక్షన్ ప్లాన్ అగేన్స్ట్ గాంజా పాటుగా మనం మొత్తం అనకాపల్లి డిస్ట్రిక్ట్లో కూడా గాంజా మీద నిఘా పెంచడం జరిగింది. సో ఈ ఎఫర్ట్స్ రిజల్ట్గా నిన్న మనకి 2 మేజర్ క్యాచెస్ అయినాయి. చీడికాడ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక 150 కేజీస్ గాంజా పట్టుకున్నాము. అట్లాగే రావికమతం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో 96 కేజీస్ గాంజా ట్రాన్స్పోర్ట్ చేస్తూ పట్టుకుంటాం జరిగింది. చీడికాడలో పట్టుకున్న కేసులో నలుగురు అక్యూజ్ని ఆల్రెడీ అరెస్ట్ చేశాము. ఇంకా ఇద్దరు అబ్స్కాండింగ్ అక్యూజ్డ్ పేర్లు కూడా ఉన్నాయి, వాళ్ళని కూడా తొందరలోనే అరెస్ట్ చేస్తాం. అట్లాగే రావికమతం కేసులో కూడా అక్యూజ్ని అరెస్ట్ చేస్తాం జరిగింది. దాంట్లో కూడా లింకేజెస్ మనం ఎస్టాబ్లిష్ చేశాము. ఈ చీడికాడ కేసులో అక్యూజ్డ్ అందరూ కూడా ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్కి సంబంధించిన వాళ్ళు, ముగ్గురు పాడేరు మండలం నుంచి ఉన్నారు. ఇంకో ఒకళ్ళేమో హుకుంపేట మండలం వాళ్ళు. ఇక్కడ రావికమతంలో కట్టిన కేసులో కృష్ణా డిస్ట్రిక్ట్కి సంబంధించిన అక్యూజ్ని అరెస్ట్ చేయడం జరిగింది. మన డిస్ట్రిక్ట్లో మనం గాంజా ట్రాన్స్పోర్టేషన్ మేజర్ రూట్స్ అన్నిటిని గుర్తించి, ఈ రూట్స్ అన్నిటిలో నిఘా పెంచి, అట్లాగే అన్ని రకాల టెక్నాలజీ వారి, అంటే మన హ్యూమన్ ఇంటెలిజెన్స్ అవ్వచ్చు, లేకపోతే మన దగ్గర ఉన్న టెక్నాలజికల్ ఇన్పుట్స్ అవ్వచ్చు, అన్ని రకాల ఇన్పుట్స్ కూడా వారి మనం మేజర్ ప్రయారిటీగా గాంజా కంట్రోల్ చేస్తాం తీసుకొని డిస్ట్రిక్ట్లో పనిచేస్తున్నాము. ఇంకా వచ్చే వారంలో ఈ అవేర్నెస్ క్యాంపెయిన్స్ కూడా స్టార్ట్ చేస్తాము. మండల్ లెవెల్ ఇంకా విలేజ్ లెవెల్ కమిటీస్ ఏ అయితే ముందే ఫార్మ్ చేసి ఉన్నాయో ఆ కమిటీస్ని కూడా రీయాక్టివేట్ చేస్తాం జరుగుతుంది. ఎందుకంటే మనం చూస్తే ఈ కేసెస్లో మనం అరెస్ట్ చేసిన వాళ్ళు చాలామంది లోకల్స్తో కనెక్షన్స్ ఉన్నాయి, ఇంకా యంగ్ వాళ్ళు ఉన్నారు. 20 to 30 age గ్రూప్లో ఉన్న అక్యూజ్డ్ ఎక్కువ మంది ఉన్నట్టు కనిపిస్తుంది. సో ఇలాంటి అక్యూజ్ని ఇలాంటి పనుల్లోకి వెళ్ళకూడదు అని వాళ్ళు ఒక అవగాహన కలిగిస్తానికి మేము village level, mandal level committees ద్వారా కూడా మన డిస్ట్రిక్ట్లో ఇంకా చర్యలు తీసుకుంటాం. Thank you.
Yeah.